అన్న, ఎక్కడ, ఎవరు, ఏమి విశేషం? ఈరోజు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరారు కూడిపినాయి.
ఆరారు కూడుకున్నాయి. గత రోజుల్లో వీటి జాతర కట్టేసినట్టు.
అవునా.
అప్పుడు జాతరలో ఎంత అడిగినారు?
2,30,000.
2,30,000. అప్పుడు ఎన్ని పళ్ళతో ఉండేటివి?
నాలుగు నాలుగు.
నాలుగు. ఇప్పుడు ఎన్ని పళ్ళకి వచ్చి? ఇప్పుడు వీటి ధర ఏమని చెప్పినారా?
హే. హే దా. దా.
ఇప్పుడు వీటి ధర ఏమని చెప్పినారా?
చెప్పినామన్న.
అంతకుముందు ఎన్ని రోజుల కింద చెప్పారు జాతరలో?
జాతరలో నా ఎమ్మిగనూరు జాతరకే జనవరిలో చెప్పినాము.
ఎంత చెప్పిండ్రు అప్పుడు?
3.50 చెప్పినాము.
3.50, నాలుగు పళ్ళ మీద ఉన్నప్పుడు.
నాలుగు పళ్ళు ఉన్నప్పుడు.
ఇప్పుడు ఎన్ని పళ్ళకి వచ్చినాయి?
ఆరు పళ్ళకి వచ్చినాయి.
ఇప్పుడు ఏమైనా ధర చెప్పినారా?
చెప్పినాము.
ఎంత చెప్పినారు?
2.80 చెప్పినాము.
2.80 చెప్పారు. పని ఏ విధంగా ఉంటుంది అంటారు?
పని మొత్తం గ్యారెంటీ ఇస్తాం. పచ్చి సాలు కానీ గొర్రె ఇత్తనం కానీ అన్నిటికీ గ్యారెంటీ ఇస్తాము.
వీటిలో ఏమైనా మనుషుల్ని ఏమైనా ఎదిరించేది ఉంది?
ఎవరినేమేమనవు, ఇది ఒక్కటే ఎవరికి అలవాటు అయితే వాళ్ళకి ఇంటి వాళ్ళకి ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ అలవాటు అవుతుంది.
ఇప్పుడు మీ వరకు ఏమైనా అన్నిందే?
మా వారికే మేము లేదు,
మీ వరకు అయితే లేదు. ఈ రెండిట్లో ఏదైనా బలం పోతుంది అంటారు కదా, ఏది బలం పోతుంది?
రెండు అట్లే పోతాయి. రెండుకి రెండు ఉండే, ఒకటికొకటి. ఇంకా
అదే విధంగా ఏమైనా బలం పని కానీ లాగిచ్చారా? అంటే బండికి ఏమైనా బరువు వేయడం కానీ అలాంటిది ఏమైనా?
ఉసుకు బండి వంకల్లోనే వెళ్ళి తోలినాము, ఉసుకు తోలినాము. ఊర్లోన శ్రీరామనవమి పండుగ సందర్భంగా రెండు బండ్లు గిరికి ఎక్కించినాము.
మరి తీసుకునే వాళ్ళకి రైతుకు ఏం చెప్తారు మీరు ఇచ్చే భరోసా?
మనం గెలుము కాడు ఫుల్ భరోసా ఇస్తాం.
గెలుము ఇంకా అదే
గెలుము రెండు సైడ్లు కూడా భరోసా ఇస్తాను.
బండి కూడా,
బండి కూడా
బండి అంటే బండి కట్టడం మరి గిరకబండి ఆ బండి అని కాదు,
ఉసుకు బండి, ఉసుకు బండి కూడా ఫుల్ గ్యారెంటీ సార్.
అది ఇది చెప్పిన ధర ఫిక్సా లేకుంటే అటు ఇటు
ఏం లేదు, అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
మాట్లాడుకోవచ్చు? ఎక్కడ లొకేషన్ ఇది?
పరమందొడ్డి విలేజ్, ఎమ్మిగనూరు మండలం, Kurnool district.